సో ఇవాళ డేట్ 25th November. So ఏమైందంటే ఒక 2-3 డేస్ నుంచి నా కార్లో గాలి తగ్గుతుంది. సో నేనైతే ఫ్లాట్ టైర్ అనుకుంటున్నా. సో మీరు చూడొచ్చు. సో కింద ఆల్మోస్ట్ ఇంకా ఇది అసలుకి లో ప్రొఫైల్ టైర్, దాని మీద RIM ఆల్మోస్ట్ కింద టచ్ అవుతూ ఉంది. నాకు 3 డేస్ నుంచి నాకు టైం దొరక అపాయింట్మెంట్ బుక్ చేసుకోవట్లా బేసికల్లీ. సో ఇవాళ అపాయింట్మెంట్ దొరికింది. మా ఇంటి పక్కనే ప్రో టైర్స్ ఉండిద్ది. సో అక్కడికి వెళ్ళి మనం చూపిద్దాం ఇది పంక్చరా లేకపోతే ఫ్లాట్ టైరా. నాకైతే ఎయిర్ లీకింగ్ అనుకుంటున్నా, కానీ ఇప్పుడు ఈ మూమెంట్లో ఇంకా కార్ని చిన్నగా డ్రైవ్ చేయాలి, స్పీడ్గా డ్రైవ్ చేయకుండా కొంచెం చిన్నగా డ్రైవ్ చేయాలి. ఎందుకంటే ఇంటి పక్కన కాబట్టి మోస్ట్లీ ప్రో టైర్స్కి వెళ్తారు. అదర్వైజ్ నేను ఎప్పుడు చండీగఢ్ ఆటోకి వెళ్ళేవాడిని. సో జస్ట్ ఇంటి పక్కనే మనం ఎంత దూరం ఆ పంక్చర్ అయితే నడిపితే బాగుంటుంది అని చెప్పేసి నడపట్ల. సో బేసికలీ మార్నింగ్ కాల్ చేశాను. వాళ్ళు 2 డేస్ నుంచి అపాయింట్మెంట్ ట్రై చేస్తే కానీ దొరకలే. కానీ ఇవాళ మార్నింగ్ కాల్ చేస్తే 10:30కి రమ్మన్నారు. సో ఇప్పుడు వెళ్ళాక చూద్దాం. బేసికలీ ఒక పంక్చర్ ఒక $40 ఛార్జ్ చేస్తారు. సో వాళ్ళకి మన కార్ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇంకొక $10 మోర్ అని చెప్పారు. బట్ that's fine, మనకి పంక్చర్ అయిపోతే అదే చాలు. ఇక్కడ దానికి క్విక్ అప్డేట్ ఏంటంటే మళ్ళీ మనం జీ టెస్ట్ రాసాం మొన్న, మళ్ళీ ఆ జీ టెస్ట్ ఫెయిల్ అయ్యాం. ఇప్పుడైతే మనం ప్రో టైర్స్ దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ చూపిద్దాం, దాని తర్వాత ఆయిల్ చేంజ్ చేయాలి. సో ఆయిల్ చేంజ్ ఇవాళ కాదు, ఆయిల్ చేంజ్ ఈవినింగ్ ట్రై చేస్తాం. ఇప్పుడైతే చేయొచ్చు ఎందుకంటే నాకు చాలా పనులు ఉన్నాయి. సో ఈవినింగ్ కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఆయిల్ చేంజ్ మార్పిచ్చే చూద్దాం. So let's go. So మామూలుగా నేను పంక్చర్ అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్తే అర్థమైంది అంటే అది పంక్చర్ కాదు, RIM అనేది బ్రేక్ వచ్చింది. సో ప్రజెంట్ అయితే మనకి ఇలా ఎమర్జెన్సీ ఉండేది కదా బ్యాక్ సైడ్ పెట్టాను. సో సార్ RIM చూపిస్తాను. సో RIM చూడొచ్చు, RIM అనేది ఒక చాలా మైన్యూట్ క్రాక్ వచ్చింది ఇక్కడ. మీరు ఈ క్రాక్ చూస్తే సో ఈ క్రాక్ వల్ల ఎయిర్ అనేది ఇక్కడ నుంచి లూజ్ అవుతూ ఉంది. సో దీన్ని రిపేర్ చేయడానికి అయితే వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఒక సపరేట్ వేరే షాప్కి వెళ్ళాను, పంక్చర్ షాప్ కాకుండా. వాళ్ళైతే 150 కోట్ చేశారు జస్ట్ వెల్డింగ్ చేయడానికి. సో బేసికల్లీ ఇంకొంచెం వేసుకుంటే మంచి రిమ్స్ వస్తాయి. సో నేనైతే అట్లా వింటర్ కదా మొత్తం బ్లాక్ అండ్ బ్లాక్ రిమ్స్ కొందామని చూస్తున్నా. సో ఇప్పుడు ఈ మూమెంట్లో ప్రజెంట్ ఇవాళ రేపు చూసి మంచి రిమ్స్ అయితే ఆర్డర్ పెట్టేసి తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ దీన్ని రిపేర్ చేసి మళ్ళీ చాలా టైం వేస్ట్ అయిపోద్ది. సో మోస్ట్లీ చూస్తాను, చూసి నచ్చితే ఇక్కడ రిమ్స్ మాత్రం ఇవాళ రేపు చూసుకుంటాను. So again <coughs> yeah let's see ఎలా వెళ్తుందో. అండ్ ఆఫ్టర్ ఈ RIM అనేది బ్రేక్ అయిన తర్వాత బేసికలీ ఈ కొత్త RIM వచ్చేసి $220 చూపిస్తుంది ఒక్కొక్క RIM వచ్చేసి. సో ఎలాగ నేను వింటర్కి రిమ్స్ మారుద్దాం, టైర్స్ మార్చాలి కాబట్టి రిమ్స్ ప్లస్ టైర్స్ ఒక నాకు తెలిసి అకార్డింగ్ టు మార్కెట్ వాల్యూ వచ్చేసి అటు ఇటుగా $2000 దాకా అవుతుంది. అంటే something around 1,20,000 for the tyres and rims. So నా పాత కార్కి నేను 60,000 పెట్టి వేయించాను జస్ట్ టైర్స్ ఒకటే. సో రిమ్స్ ప్లస్ టైర్స్ మార్పిద్దామని చూస్తున్నా. సో ఇక్కడ నుంచి పిక్కరింగ్ అని ఉండిద్ది, ఒక 100 కిలోమీటర్స్ దూరంలో నేను చూశాను. సో ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ కార్లో వెళ్తున్నాం, ఎందుకంటే నా కార్ ఎమర్జెన్సీ టైర్ ఉండడం వల్ల, I mean దాన్ని బ్యాకప్ టైర్ అంటారు. సో దాని మీద 80 కన్నా ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు, కానీ 401 లిమిట్ వచ్చేసి 100 కాబట్టి మా ఫ్రెండ్ కార్లో వెళ్ళేసి అవి పిక్ చేసుకొని వస్తాం. ఒకవేళ నచ్చితే, బాగా నచ్చి మంచి డీల్కి ఇస్తే మాత్రం తీసుకుంటాను, తీసుకొని వచ్చి రేపు మార్పిస్తాను. సో మనం పిక్కరింగ్ వెళ్ళేసి చూద్దాం ఎలా ఉంటాయి వీల్స్. Let's go. So నేను చెప్పాను కదా, నేను బేసికల్లీ పిక్కరింగ్ వచ్చాను. పిక్కరింగ్ వచ్చి నేను కొందాం అనుకున్న వీల్స్ అలాగే వింటర్ టైర్స్ రెండు పర్చేస్ చేశాను. సో మీరు చూడొచ్చు. సో బ్యాక్ సైడ్ ఉంది మొత్తం మరకలైపోతాయని చెప్పేసి అంటేస్తాను. ఒక వీల్ ఓపెన్ చేసి చూస్తాం మోస్ట్లీ. సో మీరు చూడొచ్చు మొత్తం proper black colour with Continental winter tyres. So ఈ మామూలుగా బయట కొనాలంటే మనకి చాలా ఎక్స్పెన్సివ్ అయింది, మొత్తం 2000 దాకా అయింది. కానీ బేసికల్లీ ఇలా ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్లో ఉంటే నీకు తక్కువకి వచ్చింది. దాని తర్వాత నేను మా ఫ్రెండ్ వచ్చేసి దీనికి వచ్చాం, ముంబై గ్రిల్ అని చెప్పేసి. సో మేము లాస్ట్ టైం బఫెట్ తిన్నాం ఇక్కడ. సో అదే బఫెట్ మళ్ళీ తినడం కోసం మళ్ళీ వచ్చాం. సో మళ్ళీ బఫెట్ తినేసి టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా తక్కువ ప్రైస్ పడిపోయింది సార్. నాకు గుర్తుంది, మా ఫ్రెండ్ ఒకసారి G2 బస్తో వచ్చాం. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. కొంచెం లక్షణం బాగా వచ్చాం బ్రో, 9 మంది వచ్చాం ఆ రోజు, 2 కార్లు వచ్చి ఫుల్ తిన్నాం.
అవునా?
తిన్నా కానీ బిల్ తక్కువ చెప్పాడు. ఏమేమి తక్కువ అంటే చెప్పాడు బఫెట్ ఓన్లీ $25 మా దగ్గర.
ఎప్పుడు ఉంటుంది?
అంత తక్కువ పెట్టడం అంటే గ్రేట్ అనిపించింది నాకు ఆ రోజు. 10 రసమలాలు తిన్నా బ్రో నేను. బేసికలీ వీళ్ళ దగ్గర అన్లిమిటెడ్ ఫుడ్స్ ఉన్నాయి. Basically fish fry, chicken curry, tandoori chicken, mutton, goat. So అంతా బఫెట్ అంతా నేను 3-4 సార్లు తినేసి ఐస్ క్రీమ్ తినేసి స్వీట్స్ తిని వెళ్ళిపోయాము. ఒకసారి మొత్తం చూపిస్తా, రెస్టారెంట్ కాకుండా బఫెట్స్ ఏమేమి పెట్టారన్నది. బేసిక్గా షర్ట్ మొత్తం టైట్ అయిపోయి అంత తినేసే ప్లేస్ లేదు. ఇంకా లాస్ట్లో రసమలైలు ఒక ఇప్పుడు 4 తిని మళ్ళీ ఒక 6 తినేసి ఐస్ క్రీమ్ తినేసి ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం ఇంకా.
It's a harsh world.